యేసుక్రీస్తు వారి జుట్టు నిజంగా పొడవుగా ఉండేదా? బైబిల్ ఏం చెప్తుంది? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో పరలోకంలో ఆయన మహిమ రూపం గురించి చెబుతూ ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలి హిమవంతంగా తెల్లగా ఉన్నాయని వివరించబడింది. అలాగే ఒకటవ కొరింథీయులు పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో పురుషులు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానము అని పేర్కొన్నారు. అంటే ఆ కాలపు యూదులు పురుషులు జుట్టు పెంచుకోవడం అవమానంగా భావించేవారు. కాబట్టి ఆయనకు పొట్టి జుట్టు ఉండేదని చిత్రకారులు నమ్ముతారు. యేసుక్రీస్తు వారు మన జుట్టు కన్నా మన హృదయం మీద ఎక్కువ దృష్టి పెడతారు. అందుకే ఆయన అంటారు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి అని. చూడండి, ఈ వచనంలో మన చిన్న చిన్న విషయాలు కూడా ఆయన ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు, ఎంత బాగా గమనిస్తారు అని ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని బైబిల్ వాస్తవాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి.